దేవుడు వరమిచ్చినా పూజారి కరుణించలేదన్న సామెతను అధికారులు నిజం చేస్తున్నారు. ఉమ్మడి గుంటూరు జిల్లా పశ్చిమ డెల్టాలో కాలువల మరమ్మతులకు ప్రభుత్వం నిధులు కేటాయించినా పనులు చేపట్టకుండా జాప్యం చేస్తున్నారు. డెల్టా కాలువలకు ప్రకాశం బ్యారేజీ నుంచి నీరు విడుదలై సాగుకు అన్నదాతలు సిద్ధమవుతున్నా కాలువల్లో పూడికతీత, గేట్ల మరమ్మతుల పనులు ఇంకా చేపట్టలేదు. తూటుకాడ, గుర్రపు డెక్క దట్టంగా పేరుకుపోయి కట్టలు కోతకు గురై బలహీనపడ్డాయని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
బాపట్ల జిల్లా పరిధిలో సాగునీటి కాలువల మరమ్మతులకు కూటమి ప్రభుత్వం నిధులు కేటాయించినా ప్రారంభించకుండా అధికారులు మీనమేషాలు లెక్క పెడుతున్నారు. గత వైకాపా ప్రభుత్వం నిధులివ్వక కృష్ణా డెల్టాలో కాలువల పరిస్థితి అధ్వానంగా మారింది. భారీ వర్షాలకు పంట మునిగితే సరైన డ్రైన్లు లేక వరద వెళ్లక పైరు మునిగి నష్టపోయారు. కాలువల బాగు, గేట్లు మరమ్మతులే ఇందుకు పరిష్కారమని తెలిసినా అధికారులు మొద్దునిద్ర వేడటం లేదు. వేమూరు నియోజకవర్గ పరిధిలో పంతొమ్మిది పనులు చేయటానికి కోటి ఎనిమిది లక్షలు కేటాయించారు. పన్నెండు పనులకు టెండర్లు ఇంకా తెరవలేదు. పదహారు వేల ఎకరాలకు సాగునీరు అందించే వరహాపురం ఛానల్లో గుర్రపు డెక్క, తూటుకాడ పేరుకుపోయి చివరి ఆయకట్టుకు నీరందడం లేదు. తుంగభద్ర సైడ్ ఛానల్ పరిధిలో కాలువ కట్టలు అత్యంత బలహీనంగా ఉన్నాయి. భారీ వర్షాలకు కట్టలు తెగి గండ్లు పడేలా ఉన్నాయి. కొల్లూరు వద్ద లాకులు తీవ్రంగా దెబ్బతిని పడవల వంతెన గేట్లు శిథిలావస్థకు చేరాయి. ఎగువ పొలాలకు సక్రమంగా నీరందటం లేదు. దిగువ పొలాలు ముంపునకు గురవుతున్నాయి. రెండు గేట్లలో ఒకటి పూర్తిగా శిథిలమైంది. రెండో గేటులో సగం మేరకు దిగువ భాగంలో తుప్పుపట్టి పెద్ద పెద్ద రంధ్రాలు ఏర్పడ్డాయి. గేటుకు ఉన్న భారీ రంధ్రాల మీదుగా నీరు దిగువకు పోకుండా అడ్డుగా ఇసుక మూటలను పేర్చారు. ఈ ఇసుక మూటల పరిష్కారం ఏమాత్రం ఫలితమివ్వక నీరు దిగువకు పోతూనే ఉంది.
గత ఐదు సంవత్సరాల్లో పనిచేసినటువంటి ప్రభుత్వం ఏనాడు కూడా ఈ డ్రైన్స్ లో కానివ్వండి, పంట కాలువల్లో కానివ్వండి, ఎక్కడా కూడా ఎక్కడా కూడా పనిచేసినటువంటి పాపాన పోలా. డబ్బులైతే గవర్నమెంట్ నుంచి టెండర్లు పిలుచుకుంటున్నారు, పని చేయకుండా ఎమ్మెల్యేలు, సంబంధిత అధికారులు, కాంట్రాక్టర్లు డబ్బులు పంచుకోవటం కానీ ఎప్పుడూ కూడా ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క పార మట్టి తీసిన పాపాన పోలా. ఈ రోజున ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఉన్నటువంటి గడ్డి జాతులన్నింటినీ కూడా చంపాలని చెప్పి, నీళ్లు రైతులకు ఎక్కడ కూడా ఆటంకం లేకుండా నీళ్లు వెళ్ళాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం చేసుకుని వాటన్నిటికీ కూడా టెండర్లు పిలవడం జరిగింది.
మురుగు వచ్చిందంటే గట్లు పడిపోతాయి, పొలాలన్నీ మునిగిపోతాయి. నీరు వెళ్ళదు, మురుగు నీరు మురుగు సక్రమంగా పారదు. మీరైనా కొంచెం దాని మీద శ్రద్ధ వహించి రైతులు మేలు చేస్తారని మేము కోరుతున్నాం.
కాలువలో నీళ్ళు ఇస్తే ఈ పాటికి చేను నాటు పడాల్సిన చేను ఈ వాన మూలంగా ఎద చచ్చిపోయినాయి, నాటుమళ్ళు చచ్చిపోయినాయి. చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ రెండు మూడు సంవత్సరాల నుంచి మేము తలా కొంచెం రైతులు వేసుకుని కాలువలో అవి బాగు చేసుకుంటున్నాము. కాబట్టి కొంచెం రైతులకు చివరి వరకు నీళ్ళు ఇవ్వాల్సిందిగా మేము కోరుకుంటున్నాం.
పర్చూరు నియోజకవర్గంలో ఎనిమిది పనులకు నలభై మూడు లక్షల పదిహేను వేల రూపాయలు, చీరాల పరిధిలో ఓ పనికి పదకొండు లక్షలు కేటాయించారు. టెండర్లు పూర్తయినా పనులు మొదలు కాలేదు. కృష్ణా డెల్టాలో ప్రధానమైన కొమ్మమూరు కాలువలో ఎలాంటి మరమ్మతులు చేపట్టలేదు. మిగ్జాం తుపాను సమయంలో పడిన గండ్లను పూర్తిగా పూడ్చాలని, లేకుంటే పంట పొలాలు మునిగే అవకాశముందని రైతులు చెబుతున్నారు. బాపట్ల నియోజకవర్గంలో పన్నెండు పనులు చేపట్టడానికి డెబ్బై ఐదు లక్షల ఎనభై తొమ్మిది వేలు కేటాయించారు. పీటీ ఛానల్లో మరమ్మతులు చేపట్టక బాపట్ల, కర్లపాలెం మండలాల్లో చివరి ఆయకట్టులోని ఎనిమిది వేల ఎకరాలకు నీరు అందడం లేదు. నరసాయపాలెం ఛానల్, మురుకుండపాడు ఛానల్లో గుర్రపు డెక్క దట్టంగా పేరుకుపోయింది. కాలువలను బాగు చేయకపోతే పన్నెండు వేల ఎకరాలకు సాగునీరు సక్రమంగా అందదు. ఆరమండ ఛానల్లో ఇంకా పూడిక పనులు చేపట్టలేదు. రేపల్లె నియోజకవర్గం పరిధిలో తొమ్మిది పనులకు నలభై ఏడు లక్షల అరవై ఏడు వేలు కేటాయించారు. వీటిలో నాలుగింటికి సంబంధించి టెండర్లు ఇంకా తెరవలేదు. నిజాంపట్నం ఛానల్ అధ్వానంగా ఉంది. లాకులు, షట్టర్లు దెబ్బతిన్నాయి. రేపల్లె, నగరం, చెరుకుపల్లిలోని సాగునీటి కాలువల్లో పూడిక పనులు చేపట్టకపోతే చివరి ఆయకట్టుకు నీరందదు. వర్షపు నీరు పొలాల నుంచి బయటికి పోయే దారి కరవై ఏటా నష్టపోతున్నామని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఏ మాత్రం అనబడినా ఓ పంట ఓ తడిచిపోతుంది. నార్మల్ ఆల్రెడీ ఇప్పుడు నార్మల్ పెట్టామండి పది రోజుల క్రితం అయిపోయినాయండి. మళ్ళీ పోసుకోవాలి మేము. ఈ డ్రైనేజ్ చూడండి ఎట్టుందండి, ఉండయండి. అసలు ఏ చినుకు పడినా కానీ ఊళ్ళో మురుగు మొత్తం ఈ డ్రైనేజ్ లాగాలండి. కాలువలు తీయట్లేదండి, ఊళ్ళు ఏం సరి చేయట్లేదండి. ప్రభుత్వం చేసిందని ఆశపడుతున్నాము, చేస్తాను మాట ఇచ్చారు, చేసి పెట్టమని కోరుకుంటున్నామండి.
చాలా ఇబ్బందిగా ఉందండి. కూచినపూడి అవకాశం నుంచి మా ఊరు గరువుపాలెం దాటిన దాకా కాలం ఏమీ లేదు. తుక్కు ధూళి మొత్తం కాళ్ళ పోసేసి బాగా ఇదిగా ఉంది. అది ఎత్తేపిస్తేనే మాకు నీళ్ళు వస్తాయి, లేకపోతే వదిలేస్తాం పొలాలు.
ఆ పెగ్గు కానిచ్చి అన్ని కాళ్ళలోనే పడేసేస్తారు. ఆ కాలువ అన్ని అడ్డం పడిపోయి కాలానికి అడ్డం పడుతున్నాయి. ఇక అవన్నీ లైన్ చేస్తే కాలువ వచ్చిద్దండి.
గత ఐదు సంవత్సరాల్లో రూపాయి పని చేసింది లేదండి, ఏమీ పని చేయలేదు. కానీ ప్రభుత్వం వారు దృష్టిలో పెట్టుకుని ఈసారి మాకు కొంచెం ఆ మెరకలో పూడికలు తీపిస్తే మాకు సకాలంలో వాటర్ వదిలితే మాకు రైతులకు శ్రేయస్కరంగా బతకగలుగుతారండి. మా ఛానల్కి వచ్చే గేట్లు అన్నీ పోయినాయండి. దానివల్ల రిపేర్లు చేసిన టెండర్లు పిలిచి అధికారులు ఏదన్నా మా మార్గం చేసి నీళ్లు వదిలితే చాలా బాగుంటుంది.
కొల్లూరులో టెండర్లు పిలిచినా కొన్ని పనులకు గుత్తేదారులు రాలేదని అధికారులు తెలిపారు. సాంకేతిక పరమైన సమస్యల వల్ల కొన్ని పనుల టెండర్లు తెరవలేదంటున్న అధికారులు కొత్తగా టెండర్లు పిలవాలా లేదా పనులు చేయాలా అన్న విషయంపై త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. కాలువల్లో మరమ్మతులు వెంటనే ప్రారంభిస్తామన్నారు.